నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఈ శ్లోకం చాలామందికి తెలిసే ఉంటుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అర్థం తెలుసుకోవడం చాలా అవసరం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అర్థం తెలుసుకోవడం చాలా అవసరం. గురు బ్రహ్మ అంటే గురువే బ్రహ్మ, గురు విష్ణువు అంటే గురువే విష్ణువు, గురుదేవో మహేశ్వర అంటే గురువే శివుడు, గురువే పరబ్రహ్మ. ఆ గురువుని నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. విష్ణువుని గురువు అనొచ్చు, బ్రహ్మను గురువు అనొచ్చు, శివుడిని గురువు అనొచ్చు. కానీ ఇందులో గురువు బ్రహ్మ, గురువు విష్ణువు, గురువు శివుడు అని చెప్తోంది. అంటే బ్రహ్మ ఏం చేస్తాడు? సృష్టి కార్యం నిర్వహిస్తాడు, విష్ణువు రక్షిస్తాడు, శివుడు సంహరిస్తాడు. అంటే గురువు సృష్టిస్తాడు, గురువు కాపాడుతాడు, గురువు సంహరిస్తాడు అని కదా అర్థం. గురువు దేన్ని సృష్టిస్తారు? లోకాన్ని సృష్టించరు. గురువు దేన్ని రక్షిస్తారు? లోకాన్ని రక్షించరు. అది ఆయన పని కాదు. గురువు దేన్ని నాశనం చేస్తారు? దేనిని నాశనం చేయరు. ఆయన లోకాన్ని సృష్టించరు, రక్షించరు, లయింపు చేయరు. మరి ఈ మూడు ఆయనకు ఎలా వర్తిస్తాయి అంటే, జ్ఞానాన్ని, సద్గుణాలను సృష్టిస్తాడు. అంటే శిష్యుడిలో మంచి జ్ఞానాన్ని, మంచి గుణాలను సృష్టిస్తాడు. తన ఉపదేశాల ద్వారా శిష్యుడిలో మంచి గుణాలను సృష్టిస్తాడు. గురువు ఉపదేశం వల్ల శిష్యులు మంచి జ్ఞానం, భక్తి, వైరాగ్యం, మంచి అలవాట్లు, మంచి సంస్కారం ఇవన్నీ నేర్చుకుంటారు. దేనిని ఆయన సృష్టించాడు అంటే, బ్రహ్మలోకాన్ని సృష్టిస్తే గురువు శిష్యుడిలో జ్ఞానాన్ని, సంస్కారాన్ని, భక్తిని సృష్టించాడు. విష్ణువు లోకాన్ని రక్షిస్తున్నాడు. గురువు కూడా రక్షణ కార్యం నిర్వహిస్తాడు. అంటే ఏమిటర్థం? పరమాత్మ లోకంలో బలవంతుల నుండి బలహీనులను రక్షిస్తూ ఉంటాడు. అంటే బలవంతులు బలహీనులను హింసించకుండా రాజు రక్షిస్తాడు. రాజు యొక్క ధర్మం ఏమిటి? ఎక్కడైనా బలవంతులు బతకగలుగుతారు, వాళ్లకు కనీస వసతులు ఇబ్బందులు రావు, పెద్ద విషయాల్లో వచ్చినా వాటిని పరిష్కరించుకునే శక్తి వాళ్లకుంటుంది. కానీ బలహీనులు బతకడానికి రాజు రక్షణ కార్యం నిర్వర్తించాలి. పరమాత్మ రక్షించాలి, అట్లానే గురువు కూడా రక్షించాలి. ఇక్కడ గురువు ఏం చేస్తారు అంటే శిష్యులలో జ్ఞానాన్ని రక్షిస్తాడు. జ్ఞానాన్ని రక్షించడం అంటే ఏమిటో చూద్దాం. మనం మంచి జ్ఞానం పొంది ఉన్నప్పటికీ ఎవరో మనల్ని మాటల్లో పెట్టి మనల్ని ఒక గందరగోళంలో పడేసి మనం పొందిన జ్ఞానం తప్పని నిరూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి మనం గందరగోళంలో పడి ఒక బలహీన క్షణంలో వాళ్ళ మాటలకు లోనై తప్పుదారిలో పడిపోతాం. మీరు దేవుడున్నాడన్నారు, దేవుడిని పూ పూజ చేస్తానంటారు, ప్రార్థిస్తానంటారు. ఆ దేవుడు మిమ్మల్ని హింసిస్తున్నాడు కదా, మిమ్మల్ని బాధలకు గురి చేస్తున్నాడు కదా, మిమ్మల్ని దుఃఖానికి గురి చేస్తున్నాడు కదా, ఇంకా ఎందుకు ఆ దేవుడిని మీరు నమ్ముతారు అని చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో గురువు శిష్యుడిని రక్షిస్తాడు. వాళ్ళు చెప్పింది నిజం కాదు, భగవంతుడు ఎప్పుడూ మనల్ని రక్షిస్తాడు. వాళ్ళేదో తాత్కాలికంగా వాళ్ళ వైపు నిన్ను లాగడం కోసం చెప్తున్నారు. కానీ శాస్త్రంలో ఇలా లేదు. శాస్త్రంలో పరమాత్మ రక్షిస్తాడని, రక్షించిన సందర్భాలున్నాయని వివరాలన్నీ చెప్పి మనల్ని చెడు మార్గంలో పడకుండా కాపాడతాడు. మూడవది లయింపజేయడం. శివుడు లోకాల్ని లయింపచేస్తాడు. గురువు దేన్ని లయింపజేస్తాడు అంటే శిష్యులలో ఉన్న చెడు గుణాలను, చెడు జ్ఞానాన్ని, చెడు స్నేహాలను, చెడు పద్ధతులను తొలగిస్తాడు. అజ్ఞానాన్ని తొలగిస్తాడు, చెడు అలవాట్లను తొలగిస్తాడు, చెడు స్నేహితులను తొలగిస్తాడు. కాబట్టి గురువు సృష్టిస్తాడు, రక్షిస్తాడు, లయిస్తాడు. లోకాన్ని సృష్టించడం, రక్షించడం, లయించడం కంటే ఒక శిష్యుడికి జ్ఞానాన్ని ఇవ్వడం, ఆ జ్ఞానాన్ని రక్షించడం, వాడిలో ఉన్న చెడును తొలగించడం అనేది చాలా గొప్ప విషయం. అది గురువు చేస్తాడు, గురువు మాత్రమే చేయగలడు. అలాంటి సదాచార్యులను మనం ఆశ్రయించాలి. మన కుటుంబానికి ఒక ఆచార్యపీఠంతో సంబంధం ఉన్నట్లయితే వారిని ఆశ్రయించాలి. ఒకవేళ అలా లేకపోతే మనం ఒక మంచి గురువును ఆశ్రయించాలి. లోకంలో మంచి గురువులు చాలామంది ఉన్నారు. వాళ్ళని మనం ఆశ్రయించాలి. వాళ్ళ దగ్గర సుజ్ఞానాన్ని పొందాలి. వాళ్ళ రక్షణలో ఉండాలి. ఈ పని చేయడానికి చాలామంది భయపడి ఆచార్యులకు దూరంగా ఉండాలి అనుకుంటారు. ఏ ఆచార్యులు శిష్యులను బాధ పెట్టరు. కాస్త జ్ఞానం పొందమంటారు. దానికోసం నాలుగు పుస్తకాలు చదవమంటారు. భగవంతుడికి కైంకర్యం చేయమంటారు. ఇంతకు మించి ఏ గురువు శిష్యులను బాధించరు. కాబట్టి అలాంటి గురువును ఆశ్రయిస్తే మనం మంచి పౌరులుగా, మంచి భక్తులుగా మారడానికి అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళకి గురువు ఉండడం చాలా అవసరం. కుటుంబంలో పరంపరగా వస్తున్న వారుంటే సరే, లేకపోతే మనం మంచి గురువును వెతుక్కోవాలి. ఆయన మంచి జ్ఞానం ఉన్నవారై ఉండాలి. ఆయనలో పరోపకార చింతన ఉండాలి.
మంచి అనుష్ఠానం ఉండాలి. జ్ఞానం కంటే అనుష్ఠానం చాలా ముఖ్యం. మంచి వ్యక్తి అయి ఉండాలి. భగవంతుడి మీద అతీతమైన భక్తి గలవారై ఉండాలి. అలాంటి ఆచార్యులను మనం ఆశ్రయిస్తే మనకు ఎప్పుడు ఏ సందేహాలు వచ్చినా వారు నివృత్తి చేసి మనం చెడు మార్గంలో పోకుండా మనల్ని రక్షించి మనలో ఉన్న చెడును తొలగిస్తారు. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటే పరబ్రహ్మ గురువు కాబట్టి గురువుని నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకంలో చెప్పబడింది. దీన్ని అర్థం చేసుకొని మనం ఆచరించాలి, ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.